telugu సినీ చరిత్రలో కొన్ని వేల సినిమాలు విడుదలయ్యాయి. వివిధ జోనర్స్లలో సినిమాలు రూపొందించటం ద్వారా ఎంతో మంది దర్శకులు పరిశ్రమకు పరిచయమయ్యారు. అందులో కొందరు మాత్రమే సక్సెస్ఫుల్ డైరెక్టర్స్గా పేరు తెచ్చుకున్నారు. వారందరిలో ఎంతో భిన్నమైన డైరెక్టర్ బి. విఠలాచార్య. అందరు డైరెక్టర్ల దారి వేరు, ఆయన దారి వేరు. ప్రేక్షకుల్ని ఓ కొత్త లోకంలోకి తీసుకెళ్లి అక్కడి వింతలు విడ్డూరాలు చూపించి వారిని సంభ్రమాశ్చర్యాలకు గురిచేయడమే ఆయన లక్ష్యం. థియేటరుకు వచ్చే ప్రేక్షకుల మనసు నిండా వినోదాన్ని, ఓ కొత్త అనుభూతిని నింపి పంపడమే ఆయనకు తెలుసు. గ్రాఫిక్స్ లేని రోజుల్లోనే ట్రిక్ ఫోటోగ్రఫీ ద్వారా ప్రేక్షకుల్ని మాయచేసి థ్రిల్ చేయటం ఆయనకు వెన్నతో పెట్టిన విద్య. జానపద చిత్రాలను తీయాలంటే విఠలాచార్యకు తప్ప మరొకరికి సాధ్యం కాదని నిరూపించుకొని జానపద బ్రహ్మగా పేరు తెచ్చుకున్నారు. టక్కు, టమారా, గజకర్ణ, గోకర్ణ, ఇంద్రజాల, మహేంద్రజాల విద్యలను telugu ప్రేక్షకులకు పరిచయం చేశారు విఠలాచార్య. సినిమాలకు మ్యాజిక్ తప్ప లాజిక్ అవసరం లేదని గట్టిగా నమ్ముతారాయన. అందుకే ఆయన కెరీర్లో ఆ తరహా సినిమాలనే రూపొందించారు. అలా ఆయన మంత్రదండం నుంచి పుట్టుకొచ్చిన సినిమానే జగన్మోహిని. ఈ చిత్రంలో కెమెరా టెక్నిక్స్ ఉపయోగించి దెయ్యాలను సృష్టించాడు. పాము, గద్ద, ఇతర జంతువులను క్రియేట్ చేసి ప్రేక్షకులను కడుపుబ్బా నవ్వించాడు. ఈ చిత్రం చేయడానికి ముందర విఠలాచార్య తీసిన చిత్రాలు బాక్సాఫీస్ వద్ద బోల్తా కొట్టగా ఈ మూవీతో మళ్లీ ఫామ్లోకి వచ్చాడు విఠలాచార్య. నరసింహరాజు, జయమాలిని, ప్రభ హీరో హీరోయిన్స్గా నటించగా నరసింహరాజు తల్లిగా మహానటి సావిత్రి నటించారు. హీరో నరసింహరాజు అంటే ఎవరో ఇప్పటి తరం వారికి తెలియకపోవచ్చు. పంతొమ్మిది వందల డెబ్బైలో ఆయన ఎన్నో విజయవంతమైన సినిమాల్లో నటించారు. ఆయనకు ఉన్న ముద్దు పేరేంటో తెలుసా? ఆంధ్రా కమల్ హాసన్. ఆయన పంతొమ్మిది వందల డెబ్బై నుంచి చాలా సినిమాల్లో హీరోగా నటించి telugu సినిమా ఇండస్ట్రీలో తనకంటూ ఓ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు. దాదాపుగా ఆయన వందకు పైగా సినిమాల్లో నటించి ఆయనకంటూ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్నారు. ప్రస్తుతం నరసింహరాజు వచ్చిన ఛాన్సులను ఉపయోగించుకుంటూ ఎక్కువగా సీరియల్స్ చేస్తున్నారు. నీడలేని ఆడది అనే సినిమాతో ఇండస్ట్రీకి పరిచయమైన నరసింహరాజు ఆ సినిమా విజయం సాధించటంతో హీరోగా ఫుల్ జోష్లో సినిమాలు చేసుకుంటూ పోయారు. ఇలా అమ్మాయిలు జాగ్రత్త, తూర్పు పడమర అనే సినిమాల్లో నటించారు. ఇలా మంచి హీరోగా పేరు తెచ్చుకున్న నరసింహరాజుకి స్టార్డమ్ తెచ్చిన సినిమా మాత్రం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో వచ్చిన జగన్మోహిని సినిమానే. అయితే జగన్మోహిని సినిమాకు ముందుగా నరసింహరాజును హీరోగా అనుకోలేదట విఠలాచార్య. ఆయన అప్పటికే సీనియర్ ఎన్టీఆర్, ఏఎన్నార్ లాంటి సీనియర్ హీరోలతో సినిమాలు చేయటంతో వారిలో ఎవరితోనైనా జగన్మోహిని సినిమా చేద్దామని అనుకున్నారట. కానీ ఎందుకో డైరెక్టర్ విఠలాచార్యకు జగన్మోహిని సినిమాకు నరసింహరాజు కరెక్టుగా సెట్టవుతారని అనిపించిందట. అదే సమయంలో నరసింహరాజు తన స్నేహితుడితో కలిసి విఠలాచార్యగారి సినిమా షూటింగుకు వెళ్లారట. ఆయనను చూసిన నరసింహరాజు ధైర్యం చేసి విఠలాచార్యగారి దగ్గరకు వెళ్లి ఏమైనా ఆధ్యాత్మికతకు సంబంధించిన పాత్రలు ఉంటే ఇస్తారా అని అడిగారట. ఆయన క్షణమాగి జగన్మోహిని అని ఓ సినిమా తీస్తున్నాం. అందులో ఇస్తా అన్నారట. అందులో ఏదో ఒక చిన్న క్యారెక్టర్ వస్తుంది అనుకుంటే హీరోగా ఛాన్స్ కొట్టేశారు నరసింహరాజు. అంతేకాదు క్లబ్ డాన్సర్ సాంగ్స్కి ఫేమస్ అయిన జయమాలినిని ఈ సినిమాలో జగన్మోహిని పాత్రకు సెలెక్ట్ చేసి సంచలనం సృష్టించారు. ఇలా కేవలం దర్శకత్వమే కాకుండా ఈ సినిమాతో చిత్ర నిర్మాణాన్ని కూడా విఠలాచార్య చేపట్టారు. గ్రాఫిక్స్ లేని రోజుల్లో కెమెరా ట్రిక్స్తో సినిమాను ఎవరి అంచనాలకూ అందకుండా తీశారు. ఇలా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ఆగస్టు నెలాఖరులో రిలీజైన Jaganmohini super duper hit. అదే సమయంలో ఎన్టీఆర్ రాజపుత్ర రహస్యం, సింహబలుడు, కృష్ణ సింహగర్జన సినిమాలు ఉన్నా సరే వాటి ధాటిని తట్టుకొని జగన్మోహిని నిలబడిందంటే అది విఠలాచార్యగారి గొప్పతనమే. అంత క్రేజ్ ఉండేది విఠలాచార్యగారి సినిమాలంటే. విఠలాచార్య సినిమా అంటే చాలు ప్రేక్షకులు హీరో ఎవరు అని కూడా చూసేవాళ్లు కాదు. ఆయన పేరు చూసి సినిమాకు వచ్చేసేవాళ్లు. అంత క్రేజుండేది. షూటింగ్ షెడ్యూల్ అస్సలు ఆయన పాడు చేయరు. ఎవరైనా ఆర్టిస్టు డేట్స్ ఇచ్చాక కుదరక రాలేకపోతే ఏదో ఒకదానితో షూటింగ్ చేసేవాళ్లు. కాంతారావు ఒకసారి షూటింగుకు రావటం కుదరకపోతే ఓ పాట మొత్తం హీరోయిన్ గులాబీ పువ్వుతో తీశారు. అంత గొప్ప దర్శకుడు. అందుకే జగన్మోహిని సినిమాలో స్టార్ హీరో లేకపోయినా విఠలాచార్యగారి పేరుతో జనం థియేటర్స్కు వచ్చారు. ఈ సినిమా కథ గురించి చెప్పుకోవాలి. కన్నడ ప్రాంతానికి చెందిన విఠలాచార్య మొదట్లో టూరింగ్ టాకీసులు నడుపుతూ శంకర్ సింగ్ దర్శకత్వంలో జగన్మోహిని మూవీ తీశారు. అది సూపర్ హిట్టు కావటంతో తెలుగులో డబ్ చేయటంతో ఇక్కడా బాగా ఆడింది. అదే కథను అటూ ఇటూ మార్చి విఠలాచార్యగారు జగన్మోహిని మూవీ తలపెట్టారు. ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయమేంటంటే నరసింహరాజు తల్లిగా మహానటి సావిత్రి నటించింది. నరసింహరాజు భార్య పాత్రలో ప్రభ నటించింది. హాస్యనటుడు సారథి నటించగా ఆయనకు మంచి పేరు వచ్చింది. మీకింకో షాకింగ్ విషయం చెబుతాను. ఈ సినిమాలో పాము, పులి, పొట్టేలు కూడా నటించాయి. అందుకే ఈ సినిమా పిల్లల్ని, పెద్దల్ని, మహిళల్ని ఆకట్టుకుని ఘన విజయం సాధించింది. అంతేకాదు ఈ సినిమాను హిందీ, తమిళంలోకి అనువదించగా అక్కడ కూడా ఘన విజయం సాధించింది. ఆంధ్ర, తమిళనాడు బోర్డర్లలో రీళ్లు తారుమారైనా సరే కథలో ఒక భాగంగా చూసేశారు. అయితే విషయం తెలిసి రాత్రికి రాత్రే విఠలాచార్య ఆ రీల్స్ మార్పించారు. ఇలా మారుమూల పల్లెల్లో సైతం జగన్మోహిని సినిమా బాగా కలెక్షన్స్ తెచ్చింది. అంతేకాదు ఈ మూవీతో తమిళ సినిమా ఛాన్స్ వచ్చింది. అలాగే ఈ మూవీ తర్వాత నరసింహరాజు జానపద హీరో అయ్యాడు. స్టార్డమ్ పెరిగింది. ఇండస్ట్రీలో ఒక గుర్తింపు వచ్చింది. ఇంకా మంచి మంచి సినిమాలు చేసే అవకాశం దక్కింది. అలా ఆయన హీరోగా నూట పది సినిమాల్లో తొంభైకి పైగా సినిమాల్లో ముఖ్య పాత్రల్లో నటించే అవకాశం దక్కింది. ఆ తర్వాత ఆయన పలు తెలుగు సీరియల్స్లోనూ ముఖ్య పాత్రల్లో నటిస్తూ వస్తున్నారు.